మకర సంక్రమణ ఉత్తరాయణ మహాపుణ్యకాలంలో సంక్రాంతి కర్మ సందర్భంగా రాజమండ్రి అంబాజీపేట మండల జగ్గన్న తోటలో జరిగే Prabhala Theertham అత్యంత చారిత్రాత్మకమైంది. దాదాపు 450 ఏళ్ల క్రితం నుంచి ప్రభల తీర్థానికి ప్రత్యేక విశిష్ట ఉంది. ఈ ప్రాంతంలో ఎలాంటి గుడి గోపురం లేకుండానే 7 ఎకరాల కొబ్బరి తోటలో తీర్థం నిర్వహించడం ఓ ప్రత్యేకత. హిందూ శాస్త్రం ప్రకారం ఏకాదశ రుద్రులు కొలువుదీరేది దేశం మొత్తం మీద Jagganna Thota ఒకటే.
పరిధిలో మన అంబాజీపేట మండలం ముసరపల్లి Jagganna Thota ప్రభల తీర్థంకి విచ్చేసిన భక్తులకి అందరికీ కూడా మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి అందరికీ కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈ రోజు మన జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే అగ్రగామిగా జరుగుతున్న తిరునాళ్ళలో మన Jagganna Thota Prabhala Theertham ఒకటి. ఈ యొక్క ప్రభల తీర్థానికి రాష్ట్రం నలుమూల నుంచే కాకుండా దేశం నుంచి కూడా, విదేశాల నుంచి కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ యొక్క ప్రభల తీర్థాన్ని పురస్కరించుకుని గతంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ లెటర్ కూడా పంపించడం జరిగింది. మన
ముసలపల్లి శివారు జగ్గన్న తోటలో జరిగే ఏకాదశ రుద్రుల ప్రభల ఉత్సవానికి పలువురు ప్రముఖులు ప్రశంసలు అందించారు. 2020 సంవత్సరంలో గంగలకుర్రు అగ్రహారానికి చెందిన శివకేశవ యూత్ సభ్యులు Jagganna Thota Prabhala Theertham విశిష్టతను గురించి ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. ఏకాదశ రుద్రుల ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఆ లేఖలో రాశారు మోదీ. 2023లో దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ పరేడ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శకటంగా Jagganna Thota ఏకాదశ రుద్రుల Prabhala Theertham థీమ్ను ప్రత్యేకంగా రూపొందించింది. ఈ దృశ్యాన్ని చూసి రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు పలువురు ప్రముఖులు తన్మయత్వం చెందారు. దీంతో ప్రపంచం నలుమూలలకు ఏకాదశ రుద్రుల ఖ్యాతి విస్తరించింది.
Jagganna Thota అంటారండి. మనకి మా తూర్పుగోదావరి జిల్లా గంగలకుర్రు. ఇక్కడ మేము చిన్ననాటి నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఎంతో ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎక్కడెక్కడి నుంచో బంధువులు రావడం, మేము అందరం కలుసుకోవడం, అలాగే ఇక్కడ తీర్థం చేసుకోవడం, ఎద్దుల బండులు, అలాగే గంగిరెద్దులు, అలాగే మన భోగినాడు కూడా పక్కన కొబ్బరి దుంగలు కానీ లేకపోతే ఇంట్లో వస్తువులు కానీ పడేసి భోగమని చేయడం చాలా ఆనందంగా ఉండేదండి. దాదాపు నేను మా ఫ్రెండ్ స్నేహితులు కలిసి 20 సంవత్సరాలు అయింది. ఈ రోజు హ్యాపీగా మేము ఎంజాయ్ చేస్తూ ప్రభ మోసుకుంటూ వెళ్తూ పోటీలు పోటీలు ఉండేవన్నమాట. సరిగ్గా ఈ ఊరేగింపు 12 దాకా జరుగుతుందండి ఈ ఊర్లో అంతా. ఇక్కడ నుంచి జగ్గం తోటకి వెళ్తుంది. అక్కడ ఆ ఊర్లో అక్కడ 11 ప్రభలు కలుస్తాయి.
Prabhala Theertham రోజున ఏకాదశ రుద్రుల్లో కొలువయ్యే జగ్గన్న తోటకు ప్రభలను తీసుకువచ్చే తీరు తిలకించేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ సుందర దృశ్యాలను చూసేందుకు వేలాది మంది పోటీ పడతారు. గంగలకుర్రు అగ్రహారం యువకులు ఆయా గ్రామాల ప్రభలను భుజాలపై మోసుకుంటూ అర్చర శరభ అల్లలవీర అంటూ తీసుకువస్తారు. అనంతరం జగ్గన్న తోటకు చెంతనే ఉన్న అప్పర్ కౌశికా నదిని ఈ రెండు ప్రభలను దాటించే తీరు ఉత్కంఠకు గురిచేస్తోంది. ప్రభలపై ఉత్సవమూర్తులను ఉంచి మేళతాళాలతో భాజా భజంత్రులతో ప్రభల తీర్థానికి తీసుకువస్తారు. ముసలపల్లి మధుమానంత భోగేశ్వర స్వామి ఈ ప్రభలకు ఆతిథ్యమిస్తారు.
ఈ ఊరు 11 ఏకాదశి రుద్రులు వస్తారండి Jagganna Thota Prabhala తీర్థానికి. 400 శతాబ్దాల నుంచి జరుగుతుంది. ఈ జగన్నాథ్ అనే వ్యక్తి తోటలో జరుగుతుంది. ఇవి ప్రభల అనేది ఒక జనవరి స్టార్టింగ్ దగ్గర నుంచి మీటింగ్ పెట్టుకొని 11 రుద్దులు ఏకరుద్దుల్లో మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్ సంబంధించి Jagganna Thota Prabhala Theertham ఎలా చేద్దామని మీటింగ్ పెట్టుకుంటారు. ఆ మీటింగ్ పెట్టుకున్నాక ప్రభల తీర్థం మొత్తం పెట్టుకుంటారు. మొత్తం పెట్టుకున్నాక చేస్తారు. అయ్యాక 11 ఏకాదశి రుద్దులు రెండు రుద్దులైన సదాశివుడు గంగలకుర్రు నుంచి సదాశివుడు, గంగలకుర్రు అగ్రహారమైన శివుడు, ఈ రెండు కలిపి ఇక కౌశిక్ నది నుంచి వెళ్తూ ఉంటాయండి. ఈ రెండే హైలైట్.